2025-26 సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర బడ్జెట్ను ఈరోజు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టారు. దాంట్లో మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా 3,22,000, అదేవిధంగా 359 కోట్ల రూపాయల రాష్ట్ర బడ్జెట్ కేటాయించారు. దానికి సంబంధించి విద్యా, యువజన రంగాలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుందని భావిస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఈరోజు పాఠశాల విద్యకు 31 కోట్లు, అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్కి 2,506 కోట్లు కేటాయించారు. వాళ్ళు చెప్తున్న ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి 100 యూనివర్సిటీల్లో మన ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీ పోటీ పడే విధంగా ఉండాలని చెప్పారు. కానీ 2,500 కోట్ల రూపాయలతో ఏ విధంగా అభివృద్ధి అవుతుందో మాకు తెలియని పరిస్థితి. హైయర్ ఎడ్యుకేషన్ ఇంత నిర్లక్ష్యం చేయడం చాలా బాధాకరం. కొఠారి కమిషన్ ప్రకారము 30% నిధులు కావాలన్నారు. అంటే దాదాపు 90,000 కోట్ల నిధులు ఎడ్యుకేషన్ కేటాయించింది పోయి కేవలం 10% నిధులకు మాత్రం కేటాయించారు. అదేవిధంగా ఈరోజు యువజన రంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది. కేవలం నైపుణ్యం కలిగిన శిక్షణ ఇప్పించి వారికి ప్రభుత్వ ఐటీలలో స్కిల్ హబ్బుల పేరుతో రాష్ట్రంలో నిరుద్యోగులకు శిక్షణ ఇవ్వడం, పరిశ్రమలో ఉపాధి కల్పించే విధంగా 1,228 కోట్లు మాత్రం కేటాయించారు. అదేవిధంగా ఈరోజు యువజన రంగం, అదేవిధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు సాంస్కృతిక రంగానికి కేవలం 469 కోట్లు కేటాయించడం పట్ల పూర్తి స్థాయిలో యువజన రంగాన్ని నిర్వీర్యం చేసే విధంగా కూటమి ప్రభుత్వం కుట్రలో భాగంగా ఈరోజు బడ్జెట్లో క్లియర్గా కనపడుతుంది. ముఖ్యంగా ఎన్నికల ముందు ఏం చెప్పారు? మేము ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగ భృతి నెలకు 5,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ బడ్జెట్లో ఒక్క పైసా కూడా కేటాయించకపోవడం పట్ల నిరుద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం ఎంత ఘోరంగా నిరుద్యోగులు మోసం చేస్తుందో అర్థమవుతుంది. ముఖ్యంగా ఈరోజు దేవాదాయ శాఖలో కానీ వక్ఫ్ బోర్డులో పనిచేస్తున్న ఇమాములకు, అర్చకులకు నెలకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇవ్వండి, తప్పేం లేదు. కానీ ఈరోజు ఉద్యోగాలు రాక నిరుద్యోగులుగా పోటీ పరీక్షలకు హాజరవుతున్న వారంటే అనేక మంది, లక్షల మంది నిరుద్యోగులు హైదరాబాదు, విశాఖపట్నం, ఇతర ప్రాంతాల్లో ఏదో నోటిఫికేషన్ ఎదురు చూస్తూ రూమ్ రెంట్లు కట్టుకోలేక ఆర్థిక ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో మీరు నోటిఫికేషన్ ఇవ్వరు, నిరుద్యోగ భృతి ఇవ్వరు. కానీ ఈరోజు మత ప్రచారకులకు మీరు నిధులు కేటాయించడం, దీని పట్ల మీ కూటమి ప్రభుత్వం నిరుద్యోగ సమస్య పరిష్కారం కానీ, నిరుద్యోగ ఉద్యోగం ఉపాధి కల్పించడం కానీ పూర్తి స్థాయిలో వైఫల్యం ఉండే విధంగా ఈ బడ్జెట్ ఉంది. కానీ అంకెలు కానీ కాకుండా ఈ రివైజ్ చేసి ఈ చర్చల్లో యువజన రంగానికి అత్యధిక బడ్జెట్ కేటాయించడంతో పాటు విద్యారంగానికి 30% నిధులు కేటాయించాల్సిందిగా ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ చర్చల్లో రివైజ్ చేయడంతో పాటు ఏ ఏ రంగాలు రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు వెనుకబడిన ప్రాంతాలకు ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడం, కాబట్టి దీన్ని బట్టి యువజన రంగం నిర్లక్ష్యం చేశారు, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిర్లక్ష్యం చేశారు. మీరు కొన్ని రంగాలకు మాత్రం న్యాయం చేసే విధంగా ఉంది. అంకెల గారడి బడ్జెట్ని రివైజ్ చేయవలసిందిగా ఏఐవైఎఫ్ రాష్ట్రం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.